పోకూడదు కదా.
ఏ అది డబ్బులు ఎందుకు అవుతుంది?
ఒక్కసారి పని డబల్ పని అది.
నోర్మయ్.
అబ్బాయి అన్నాడు.
ఉల్లిగడ్డ ఏం లేదు, కొంచెం కొంచెం ఎక్కు- చిన్నగా అయితే ఏం కాదు,
అలా విడిపోయినా పెద్దగానే ఉంది. టైం పడుతుంది.
టైం ఏం పట్టదు.
ఇగో ఇందులో ఒక మొక్కే ఉండిపోయింది.
నువ్వు చేయకపోతే నేను చేస్తా మరి, నాకు కోపం వచ్చింది.
చేసావు, భలే చేసావు పో.
మేము ఉండేది ఇద్దరమే కదా ఇక్కడ, సో అందుకని చెప్పేసి ఇద్దరం, తను ఒక పని నేను ఒక పని చేసుకుంటా ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకొని.
ఉంటది. ఈ ప్రెగ్నెన్సీ ఇలా ఉంది కదా, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ఇలానే చేస్తా అంటే కుదరదు.
ఓకే.
ఆ ప్రెగ్నెన్సీ ఎలా ఉందో దాన్ని బట్టి ఉంటది అనమాట.
అవును. అదే.
సమ్మర్ కదా, సమ్మర్ ఎఫెక్ట్ మీకు ఒకటే కాదు, అందరూ చూస్తున్నారు రెగ్యులర్ గా.
హ్మ్. హ్మ్.
ప్రశాంతంగా ఉండాలి. నీ నీ మనసు ఎప్పుడు నిన్ను నువ్వు చెక్ చేసుకుంటే అలజడిగా ఉండొద్దు.
ఓకే.
ఇప్పుడు వాటర్ ఉంటది, వాటర్ లో రాయేస్తే ఎట్లా అలజడి ఉంటది, అలా మనసు ఎప్పుడు ఉండొద్దు.
ఆ!
హాయ్ గైస్, అందరికీ నమస్తే. అండ్ ఈ రోజు నుంచి మా బుజ్జికి అంటే ప్రెగ్నెన్సీ ఇప్పటికి ఎయిత్ మంత్ స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. అండ్ ఈ రోజు అయితే హాస్పిటల్కి వెళ్తున్నాం. కొంచెం ఎర్లీ మార్నింగే వెళ్తున్నాం అన్నట్టు. ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే నైన్ ఆ టైంలో స్టార్ట్ అవుతాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది, ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంది. ఇంకా నేను బాతింగ్ చేయలేదు. అండ్ వచ్చేసరికి మళ్ళీ ఫుడ్ ఉండాలి కదా, టైం తినాలి కాబట్టి కొంచెం ముందే ముందే ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసుకొని వెళ్తున్నాం అన్నట్టు. ఈ కూరగాయలు కోసేస్తున్నా. మా బుజ్జి ఇప్పుడు ఫ్రెష్ అప్ అవుతుంది. తను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు ఈ కూరగాయలు కోసేస్తా. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు తను కర్రీ వండేస్తుంది. కర్రీ అండ్ రైస్ ఆల్రెడీ అవుతుంది. టైంకు ఫుడ్ తినాలి కాబట్టి అందుకే కొంచెం ముందే ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకొని వెళ్ళిపోతాం అన్నట్టు. అండ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా దోశలు వేయాలి, దోశలు వేస్తుంది. దోశలు జస్ట్ తన కోసమే, నేను బయట తింటా కానీ ఇప్పుడు తను దోశలు ఇంట్లో వేసుకొని తినేసి బయలుదేరుతాం. And eighth month sixth month నుంచే కదా, మా బుజ్జి చెప్తుంది అసలు కరెక్ట్గా సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ నుంచో బేబీ అయితే మూమెంట్స్ అయితే చాలా బాగా కనబడుతున్నాయి. అండ్ baby health అయితే బాగుందని ఆల్రెడీ చెప్పేశాం కదా ఇంతకుముందు. అండ్ ఇప్పుడు మళ్ళీ వన్ మంత్ తర్వాత మళ్ళీ వెళ్తున్నాం, అంటే ఎయిత్ మంత్కి ఈ మంత్కి వెళ్తున్నాం చెకప్ కోసం. అండ్ బేబీ ఎలా ఉంది, అంతా ఓకేనా, అవన్నీ అయితే మేము డీటెయిల్స్ అయితే ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో అయితే ఇస్తాం. సో లాస్ట్ వరకు చూడండి. మేము ఉండేది ఇద్దరమే కదా ఇక్కడ, సో అందుకని చెప్పేసి ఇద్దరం, తను ఒక పని నేను ఒక పని చేసుకుంటా ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకొని షేర్ చేసుకుంటాం వర్క్ని. ఈరోజు మా కర్రీ వచ్చేసి దొండకాయ కర్రీ. అండ్ ఈ ల్యాప్టాప్ ముందు ఎందుకు పెట్టుకున్నా అంటే వీడియో అప్లోడ్ అవుతుంది, షార్ట్ వీడియో. ఈరోజు ఈరోజు షార్ట్ వీడియో. కనుమంటారు అనుకున్నా.
ఈరోజు షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. సో టైం లేకుండే అందుకే కొంచెం ఆ పని ఈ పని అని చేసుకుంటా ముందు పెట్టుకొని చేస్తున్నా ఇవన్నీ. You YouTube, Facebook and ఇన్స్టాలో మూడిట్లలో అప్లోడ్ చేయాలి కదా, అందుకే. మన ఇన్స్టాగ్రామ్ ఫాలో కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒకసారి మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. CAPTAIN SRI YT అని ఉంటుంది, సేమ్ నేమ్ ఇక్కడ నేను ఇస్తా. అందులో మరి అందులో కూడా ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. కూరగాయలు కోయడం అయితే అయిపోయింది. మా బుజ్జి కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది.
ఆ సంచి, ఆ సంచి
ఇదా సంచా? ఇది
ఆ, బయట పెట్టు సంచి.
అది పెడతా కానీ ఫస్ట్ చేసి వచ్చి కర్రీ వండాలి. దోశలు వేసుకుంటావు ఎన్ని?
ఉమ్.
నువ్వు తినడానికి దోశలు.
నీకు నీకు నీకు
ఏ మెల్లిగా నాకు అద్దు,
ఏ
నేను బయట తింటా. కానీ
ఎప్పుడు టిఫిన్ బయటేనా?
మరి ఇప్పుడు నువ్వు వేసుకుంటే ఎంతసేపు కూర్చుంటావు కానీ అవసరం లేదు, నువ్వు చెయ్యి. సో గైస్ ఏదో ఒకటి మాట్లాడు.
ఉమ్. మాట్లాడాలి ఇప్పుడు నువ్వు లే, లేకపోతే ఇట్రా. నేను ఫ్రెష్ వచ్చేలోపు అయితే ఇవి కట్ చేసి పెట్టేశారు. ఇప్పుడు కర్రీ చేయాలి. దీంతో పాటు దోశలు కూడా వేసుకుని టిఫిన్ చేసి హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను కర్రీ చేస్తూ ఉంటే మా సార్ రెడీ అవ్వి వస్తారు. హాస్పిటల్ నుంచి వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ అవుతుంది కదా, వచ్చి వండుకుని తినేటప్పటికి చాలా లేట్ అవుతుంది. తినాలి కదా టైంకి అనేసి ముందే ప్రిపేర్ చేసేసుకుంటున్నాం. టైం లేదు ఇవాళ, అందుకే ఇద్దరం కలిసి పని చేసుకుంటున్నాం అనమాట. బుజ్జి ఇట్రా ఒకసారి.
ఏంది
నిన్ను ఉల్లిపాయలు కోయమన్న, బర్రె ఉల్లిపాయలు కోయమన్నా ఇంత పెద్దగా కోసుకుంటారు ఎవరైనా?
కోసుకుంటారు? ఎందుకు కోసుకోరు? ఇవి బర్రె ఉల్లిపాయలైనా దాంట్లో వేసినాక బక్కగా అవుతాయి. నీకేంది కొయ్యి.
ఇంత ఇంత పెద్దగా ఎవరైనా కోసుకుంటారు? చిన్న చిన్న ముక్కలు కోయమని చెప్పాను నేను.
ఇప్పుడు ఇది పెద్దగా కనిపిస్తుంది కదా, నువ్వు దాంట్లో వేసి మిక్సీ చేస్తుంటే ఇలా విడిపోయి చిన్నగా అవుతాయి.
ఆ. ఆ, అలా విడిపోయినా పెద్దగానే ఉంది, టైం పడుతుంది.
ఏం కాదు, టైం ఏం పట్టదు.
ఇగో ఇందులో ఒక మొక్కే ఉండిపోయింది.
నువ్వు చేయకపోతే నేను చేస్తా మరి, నాకు కోపం వచ్చింది.
చేసావు, భలే చేసావు పో. టైం అవుతుంది, రెడీ అవు. గంటలు రెడీ అవుతావు మళ్ళీ అమ్మాయిలాగా.
ఈ అమ్మాయిలకి చేస్తే ఒక బాధ, చేయకపోతే ఒక బాధ. చేస్తే ఎందుకు చేసినావు, ఇట్లెందుకు చేసినావు, అట్లెందుకు చేసినావు అని వంకలు పెడతారు. చేయకపోతే చేయట్లేదు అని అంటారు.
డబ చెయ్యొచ్చు కానీ డబల్ పని అవ్వకూడదు కదా.
రే అది డబ్బులు ఎందుకు అవుతుంది?
ఒక్కసారి పని డబల్ పనే అది.
ఎవరిమై ఉల్లిగడ్డ ఏం లే, కొంచెం కొంచెం ఇంత ఇంత ఉంది.
అబ్బాయిలు అందరూ అంతే. అవి చూడు ఎలా కనిపిస్తున్నాయి, చూడు ఎంత లావుగా కనిపిస్తున్నాయో
చేసిందంతా గంగల అయిపోయి. నేను బాత్రూమ్కి వెళ్తాను, నీతో మాట్లాడాను ఇక.
చూద్దాం.
ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసా. మా బుజ్జేమో మంచిగా నేను తిననని చెప్పి
తినవని ఎందుకు, నీకు కూడా చేస్తా కదా, తిను.
ఏమొద్దు నాకు, ఏమొద్దు. ఇప్పుడు వీడియోలో నా
నేనైతే ఇదిగో ఎగ్ దోశ వేసుకున్నా,
ఎగ్ దోశ, నాకు ఎగ్ దోశ అంతగా ఏం ఇష్టం ఉండదు.
కర్రీ అవుతుంది ఒక పక్క.
నాకు దోశని దోశలాగా చట్నీలో కలుపుకొని తింటే బాగుంటుంది. ఎగ్ దోశ వేసుకుంటే ఎందుకో నాకు డిఫరెంట్ స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది.
ఇది రావట్లా చూడు ఈసారి. ఇది
నేను తిననని చెప్పినా కూడా నా కోసం వేసుకొచ్చింది
తినకపోతే చాలా లేట్ అవుతుంది. మనం రిటర్న్ వచ్చినప్పుడు తినాలంటే నువ్వు రైస్ తినవు, రైస్ మిగిలిపోతుంది, అంతా వేస్ట్. ఇది చూడు కిచెన్లో ఉంటే చూసారా వేడికి ఎంత చెమటలు పడుతున్నాయో, అంత వేడి ఉన్నది. ఇవాళ కొంచెం క్లైమేట్ బాగానే ఉంది కానీ ఇది టేస్ట్.
ఎగ్ దోశ కొంచెం టేస్ట్ చేస్తున్నా, నాకు అంతకేం
ఉత్తి తింటావా చట్నీ తెచ్చి పెట్టనా?
ఎట్లా
ఇలాగే పెడతా, ఆల్రెడీ కారం ఉంది కదా. నిజం చెప్పాలి, ఎలా ఉంది చెప్పు ఫాస్ట్గా.
తెలియాలి కొంచెం పెట్టి కొంచెం
ఓకే ఇప్పుడు చట్నీతో పెట్టనా? ఇంకొంచెం ఇంకొంచెం అని మొత్తం తినేసేయ్, ఓకేనా?
బాగానే ఉంది,
కావాలంటే వేసుకుంటా నేను, తిను.
బాగానే ఉంది. తింటాను, బాగానే ఉంది. కానీ నాకు ప్లెయిన్ చట్నీ ఇలా చట్నీలో కలుపుకుని తినడం ఇష్టం.
క్లియర్గా వేసుకుంటావు.
హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ప్రజ్ఞ, ప్రజ్ఞ హాస్పిటల్స్, ఇదే మేము చూపించేది.
సో ఇప్పుడు మనకు ఎయిట్ మంత్స్ నడుస్తుంది.
ఆ!
చెక్ చేస్తే అంత బాగుంది, గ్రోత్ కానీ వెయిట్ కానీ అంత బాగుంది.
ఓకే.
కొంచెం సమ్మర్ కదా, సమ్మర్ ఎఫెక్ట్ మీకు ఒకటే కాదు అందరూ చూస్తున్నారు రెగ్యులర్ గా.
హ్మ్.
వాటర్ లెవెల్ కొంచెం తగ్గుతుంది, టెన్ టు ట్వెల్వ్ ఉండాలి, నైన్ పాయింట్స్ ఉంది మనకి.
హ్మ్. ఓకే.
సో వాటర్ ఇంప్రూవ్ అవ్వాలి మనకి. వాటర్ ఇంప్రూవ్ అవ్వాలి అని అంటే వాటర్ బాగా తీసుకోవాలి. ఇప్పుడు మదర్ ఏం తీసుకుంటే అదే బేబీకి పోతుంది.
అవును.
ఆ వాటర్ కానీ నువ్వు తిన్న ఫుడ్ కానీ నువ్వు ఏం తింటే అది మన రక్తంలో కలిసి అది అంబిలికల్ కార్డ్ ద్వారా బేబీకి వెళ్తుంది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు వాటర్ బాగా బేబీ చుట్టూ ఉండాలి అని అంటే నువ్వు తీసుకున్నదంతా బేబీ ప్లజెంటా ద్వారా బేబీకి వెళ్ళిపోయి బేబీ యూరిన్ చేస్తే అదే అక్కడ ఉండే వాటర్ బేబీ ఏదైతే నోట్లో తీసుకోరు వాళ్ళు, అంబిలికల్ కార్డ్ ద్వారా వెళ్తుంది.
అదే. అదే.
నువ్వు తినే ఫుడ్ లో బ్లడ్ కలిసి బ్లడ్ లో నుండి అంబిలికల్ కార్డ్ ద్వారా బేబీకి వెళ్తుంది.
ఓకే.
బేబీ అంత మంచి డైజెషన్ చేసుకొని అంత వేసుకొని అది యూరినేట్ చేస్తుంది అనమాట. అదే మనకి ఫ్లూయిడ్ లాగా ఫామ్ అవుతుంది బేబీ చుట్టూ.
ఓకే.
సో అది బాగుండాలంటే బేబీకి రీచ్ అవ్వడం బాగా ఉండాలి. బేబీకి రీచ్ అవ్వాలి అని అంటే
డైలీ డైలీ ఎన్ని లీటర్స్ తీసుకోవాలి?
daily four to five litres compulsory తీసుకోవాలి. సమ్మర్ కాబట్టి సిక్స్ లీటర్స్ తీసుకున్నా ప్రాబ్లం ఏమీ ఉండదు.
ఓకే.
సో నీకు వాటరే తాగాలి, ప్యూర్ వాటర్ తాగాలంటే కొంచెం బోర్ వస్తుంది మనకి.
హ్మ్.
అలా తాగాలి తాగకపోయినా మనకి గ్లూకోన్ డి కలుపుకొని కానీ, ఆరెంజ్ జ్యూస్ ఫామ్ లో కానీ, బత్తాయి జ్యూస్ కానీ, ఏదైనా ఫ్రూట్ జ్యూసెస్ కానీ, లేదంటే మజ్జిగ కానీ, నిమ్మరసం కానీ, ఇలాంటి ఇలాంటి కొంచెం మార్చుకొని కొంచెం ఫ్లేవర్డ్గా.
హ్మ్. ఓకే. ఓకే.
ఫ్లేవర్డ్ అంటే బయట మనము ప్రిపేర్డ్ ఫ్లేవర్డ్ అస్సలు తీసుకోవద్దు.
ఆహా! అవి కాకుండా ఇంట్లో.
అందులో మనకి యాడిటివ్స్ ఉంటాయి, కలర్ ఏజెంట్స్ ఉంటాయి, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి.
హ్మ్. ప్రిజర్వేటివ్స్. ఆ!
ఇవన్నీ వాడితే బేబీకి ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
సో ప్రెగ్నెన్సీ టైంలో వాటన్నిటికీ దూరం ఉండాలి. జంక్ ఫుడ్, ఆయిలీ ఫుడ్, బయట ఫుడ్ ఏది లేదు.
ఓకే.
ఫ్రూట్స్ ఎక్కువ, fruits, vegetables, dry fruits.
Right.
So liquids కోసం ఎక్కువ వాటర్ సిక్స్ లీటర్స్ అందాలంటే వేరే ఫామ్ లో, ఈ ఫామ్ లో తీసుకోవాలి.
హ్మ్.
తీసుకొని ఇంకా స్ట్రెస్ ఉండకుండా చూసుకోవాలి. మెంటల్ స్ట్రెస్ ఉండొద్దు. మెడిటేషన్ చేసుకోవాలి, యోగా చేసుకోవాలి. రోజు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మినిమం ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్.
నీ నీ మనసు ఎప్పుడు నిన్ను నువ్వు చెక్ చేసుకుంటే అలజడిగా ఉండొద్దు.
ఓకే.
ఇప్పుడు వాటర్ ఉంటుంది, వాటర్లో రాయేస్తే ఎట్లా అలజడి ఉంటుంది, అలా మనసు ఎప్పుడు ఉండొద్దు.
ఆ!
ఎప్పుడు చూసుకున్నా ప్రశాంతంగా, ఏ మినిట్ నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఏ మినిట్ చూసుకున్నా నువ్వు ప్రశాంతంగా ఉండాలి.
ఓకే.
ఓకే, అలా ఉంటే నీకు బేబీ నువ్వు తీసుకున్నదంతా అబ్జర్వ్ అయిపోతుంది, బేబీ దాకా రీచ్ అవుతుంది.
హ్మ్.
సో బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కూడా ఇంపార్టెంట్. బ్రీతింగ్ బాగా డీప్ బ్రీత్ నోస్ ద్వారా తీసుకోవాలి.
ఆ!
ఎంత మాక్సిమం డీప్ గా తీసుకోగలవో అంత డీప్ గా లోపలికి వెళ్ళాలి, నోటితో వదిలేయాలి.
వదలాలి నోటితో వదలాలి.
నోస్తో తీసుకోవాలి, నోటితో వదిలేయాలి.
ఒక టెన్ మినిట్స్ చేయమంటారా?
నీకు ఎంత టైం కుదిరితే అంటే నువ్వు కాన్సన్ట్రేట్ చేయాలి రెస్పిరేషన్ మీద.
హ్మ్.
ఇప్పుడు రెస్పిరేషన్ తీసుకొని అది ఇలా వెళ్తూ నీ నీ ట్రేకియా ద్వారా, అంటే మన వాయు నాళం ఉంటుంది కదా, ఆ నాళం ద్వారా లంగ్స్కి వెళ్ళడం, లంగ్స్ నుండి బేబీకి వెళ్ళడం నువ్వు ఊహించాలి.
హ్మ్. బేబీకి వెళ్ళడం. హ్మ్.
అక్కడ దాకా వెళ్ళే వరకు, బేబీకి వెళ్ళే వరకు నువ్వు ఇన్స్పిరేషన్ తీసుకోవాలి.
ఓకే.
బేబీ రీచ్ అవుతుంది, లంగ్స్ ద్వారా మళ్ళీ బయటికి, బేబీ నుండి లంగ్స్ ద్వారా బయటికి వస్తుంది.
అంటే హ్మ్.
ఇది అదే కాన్సన్ట్రేషన్ పెట్టాలి. నీకు వేరే మైండ్ డిస్టర్బ్ అవుతుంది అంటే ఆపేసేయాలి.
ఓకే.
మైండ్ డిస్టర్బ్ కాకుండా నువ్వు టూ మినిట్స్ చేస్తే టూ మినిట్స్, ఫైవ్ మినిట్స్ అయితే ఫైవ్ మినిట్స్, నువ్వు ఎంత మాక్సిమం చేసుకోగలిగితే అంత మాక్సిమం ఈ రెస్పిరేటరీ ఎక్సర్సైజెస్ చేసుకోవాలి.
హ్మ్.
కొందరికి ఇనీషియల్ గా వన్ టూ మినిట్సే కుదురుతుంది, మళ్ళీ మెల్లిగా మెల్లి మెల్లిగా five ten minutes, fifteen minutes, maximum fifteen minutes చేసుకోవాలి రోజు.
okay.
రోజు టూ టైమ్స్ చేస్తే ఇంకా మంచిది, రోజు వన్ టైం అయినా నో ప్రాబ్లం.
రోజు.
సో కింద కూర్చొని నీకు ఇబ్బంది లేకపోతే, నీకు ప్లాజెంటా కింద కిందకి లేదు కాబట్టి నువ్వు కింద కూర్చోవచ్చు.
అది కింద కూర్చొని చేసుకోవచ్చంటారా? హ్మ్.
కొందరికి అందరూ కుదరదు, కొందరికి ప్లాజెంటా కిందకు ఉంటుంది, వాటర్ తక్కువగా ఉంటుంది, సర్విక్స్ లూజ్ ఉంటుంది, అట్లాంటి వాళ్ళు కూర్చోడానికి కుదరదు.
ఆ! హ్మ్.
వాళ్ళకి ఏంటంటే హోల్డ్ చేయలేదు, వాటర్ లీకింగ్ అయ్యే రిస్క్ ఉంటుంది.
ఓకే.
సో నీకు బాగుంది కాబట్టి సర్విక్స్ బాగుంది, లో లైన్ ప్లాజెంటా ఏమి లేదు, పైకి ఉంది కాబట్టి నువ్వు కూర్చున్నా పర్వాలేదు, కింద కూర్చున్నా పర్వాలేదు, హోల్డ్ చేసుకున్నా పర్వాలేదు.
హ్మ్. అదే మనం లెగ్స్ హోల్డ్ చేసుకొని కూర్చోవచ్చా?
అంటే అందరికీ ఉంటుంది. ఈ ప్రెగ్నెన్సీ ఇలా ఉంది కదా, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ఇలానే చేస్తా అంటే కుదరదు.
ఓకే.
ఆ ప్రెగ్నెన్సీ ఎలా ఉందో దాన్ని బట్టి ఉంటది అనమాట.
అవును. అదే.
సో ఒక్క బాడీలోనే ఇంత డిఫరెన్స్ ఉన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ కి డిఫరెంట్ ఉంటుంది.
అవును.
సో మన డాక్టర్ని కన్సల్ట్ అయితే నీకు ఏది ఫీజిబుల్, ఎలాంటి ఎక్సర్సైజెస్ ఫీజిబుల్, ఎలాంటి ఫుడ్. ఇప్పుడు కొందరు అన్ని ఫుడ్ చూసి అన్ని తెలియక పాటియడం వల్ల రిస్క్లు, వాటర్ లీకింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ అవుతాయి.
ఆ! అవును.
సో మన బాడీకి ఏది సెట్ అవుతుందని మనకు సపరేట్ గా డిసైడ్ చేసుకోవాలి, ఎక్సర్సైజెస్ కానీ ఫుడ్ కానీ ఏదైనా కానీ.
హ్మ్.
సో మన పర్సనాలిటీ, మన ప్రాబ్లమ్స్, మన దాన్ని బట్టి మనం డిసైడ్ అవ్వాలన్నమాట అలా.
ఓకే.
సో నువ్వు కూర్చున్నా నష్టమేం లేదు, కూర్చుంటే మంచిదే. ఇంకా కింద కూర్చోవడం వల్ల మరీ స్ట్రెయిన్ అయ్యేటంత మజిల్ పెయిన్ వచ్చేటంత అవసరం లేదు.
హ్మ్.
అప్పుడప్పుడు కూర్చోవడం వల్ల ఏం కాదు,
డైలీ ఒక ఫైవ్ మినిట్స్ పర్వాలేదు.
నో ప్రాబ్లం, కూర్చోవచ్చు, హ్యాపీ కూర్చోవచ్చు.
హ్మ్. ఓకే. అంటే బటర్‌ఫ్లై అనేసి చెప్పారు కదా!
స్క్వాటింగ్, బటర్ఫ్లై చేసుకోవాలి, వాకింగ్ అండ్ క్లైంబ్స్, ఈ steps one floor steps and walking half an hour అంటే కంటిన్యూ హాఫ్ అన్ అవర్ కాకుండా టెన్ మినిట్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ ten minutes, five minutes break, మళ్ళీ టెన్ మినిట్స్, అట్లా ఒక half an hour morning walking, evening walking half an hour.
హ్మ్. ఓకే. evening టైమ్‌లో steps అయితే క్లైంబ్ చేస్ okay. హ్మ్. ఓకే.
మనకి మజిల్ స్ట్రెంత్ బాగుండాలి.
ఓకే.
ఇప్పుడు thigh muscle, back muscle, pelvic floor muscle ఇవి బాగుంటే మనకి ఈజీ నార్మల్ డెలివరీ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఈ మజిల్ స్ట్రెంత్ బాగుండాలి అని అంటే మనం ప్రోటీన్ డైట్, దాంతో పాటు ఈ ఎక్సర్సైజెస్, మన పనులు మనం, నీకు అంత బాగుంది కాబట్టి నీ పనులు నువ్వు చేసుకుంటే నష్టమే లేదు, స్ట్రెయిన్ అవ్వద్దు, రెస్ట్ తీసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేయాలి ఆ వర్క్ కూడా, నువ్వు చేసుకునే వర్క్ కూడా ఎక్కడ కూడా స్ట్రెయిన్ కావద్దు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. నేను డ్రై ఫ్రూట్స్ అయితే త్రీ టైప్స్ తీసుకుంటున్నాను. అవి సరిపోతాయి కదా!
ఏది?
అంజీరు, తర్వాత వాల్‌నట్స్, బాదం మూడు.
బాదాం ఓకే, కాజు కూడా తినొచ్చు.
ఆ!
బాదాం అంటే డైరెక్ట్ తినకుండా నానబెట్టుకొని సోక్ చేసుకొని తినాలి.
ఆ! సోక్ చేసుకుంటున్నా త్రీ కూడా. హ్మ్.
ఇంకా కిస్మిస్ ఇట్లాంటివి కూడా తీసుకోవచ్చు, రెజిన్స్ అవి కూడా ఫైబర్ ఉంటుంది.
ఓకే.
ప్రెగ్నెన్సీలో మోషన్ ఫ్రీ ఉండదు కదా, ఆ రెజిన్స్ లో ఏంటంటే ఫైబర్ ఉంటుంది బాగా, దానివల్ల మోషన్ కూడా ఫ్రీ ప్రాబ్లం.
హ్మ్. ఓకే.
మోషన్ ఫ్రీ ఉంటే ఈజీ నార్మల్ డెలివరీ ఉంటుంది, చాలా లింక్ ఉంటుంది దానికి కూడా.
హ్మ్.
కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి కష్టం నార్మల్ డెలివరీ అవ్వడం.
ఇప్పటికైతే నాకు మంచిగానే ఉన్నది.
ఫ్రీ మోషన్ ప్రాబ్లం ఉంటే ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోవాలి, ఆకుకూరలు, పళ్ళు, డ్రై ఫ్రూట్స్, వీటిలో ఫైబర్ బాగుంటుంది.
ఆ! ఓకే. టూ డేస్‌కి ఒకసారి ఆకుకూరలు సరిపోతుందా?
ఫైబర్
డైలీ తీసుకోమంటారా?
టూ డేస్కి సరిపోతుంది, మంచిగా వాష్ చేసి అది తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఫైబర్ డైట్ ఉండాలి, ప్రోటీన్స్ ఎక్కువ ఉండాలి.
నేను తీసుకుంటున్నా గానీ అది ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది అర్థం అవ్వట్లేదనమాట.
క్వాంటిటీ అంటే ఆకుకూరల పప్పు తక్కువ వేయాలి, ఆకుకూర ఎక్కువ వేయాలి, గ్రీన్ గా కనబడాలి నీకు పప్పు, గ్రీనిష్ గా కనబడాలి, టేస్ట్ గా ఉంటది కదా.
హ్మ్. ఎక్కువేసి ఓకే. హ్మ్.
మరి అదే అయితే కూడా మనం తినలేము ఒట్టి ఆకుకూరన అయితే కూడా.
అవును.
కొంచెం టేస్ట్ ఉండాలి, మరి పప్పు ఎక్కువ ఉండొద్దు, ఆకుకూర ఎక్కువ ఉండాలి, పప్పు తక్కువ ఉండాలి.
ఓకే. హ్మ్.
అట్లా అట్లా రెండు రోజులకు ఒకసారి తీసుకోవాలి.
సరే. ఇంకా బేబీ వెయిట్ కూడా మంచి
కరెక్ట్గా ఉంది బేబీ వెయిట్ ప్రాబ్లం హెల్తీగా ఉంది, మంచిగా ఉంది.
హ్మ్.
ఇప్పటిలాగానే ఇట్లనే క్యారీ ఆన్ అయితే మనకి ఏ రిస్క్ ఉండదు, నార్మల్ డెలివరీకి ఈజీగా అవుతుంది.
హ్మ్. ఓకే. ఇంకా వాటర్ కూడా ఎక్కువ తీసుకుంటాను.
సో వాటర్ బాగా తీసుకోవాలి, ఫోర్ ఫైవ్ టు సిక్స్.
ఆ! చూసారు కదా! ఇప్పుడు అది మేడం అయితే నాకు ఇలా చెప్పారు. ప్రాబ్లమ్స్ ఏమున్నాయో, తర్వాత ఎలా హెల్తీ ఉంది బేబీ, వెయిట్ కూడా మంచిగా ఉందనేసి.
ఇప్పటికైతే నాకు ఎయిత్ మంత్. ఈ రోజైతే చూసి చెక్ చేసి వాటర్ కొంచెం తక్కువ ఉన్నది, వాటర్ ఎక్కువ తీసుకోమంటున్నారు. Daily six five litres కదా.
Five to six litres అని.
అంటే బయట కూడా ఎక్కువ ఎండల కింద ఉన్నాయి కదా, అందుకోసం అని.
కోకోనట్ వాటర్ కూడా తీసుకో డైలీ వన్ లీటర్ లీటర్ వద్దు, పొటాషియం ఎక్కువ ఉంటుంది దాంట్లో.
డైలీ
వన్ లీటర్ ఒకటేసారి తెచ్చుకొని తాగుతారు, అట్లా తాగొద్దు.
రోజు ఒకటైతే సరిపోతుంది.
One bonda alternate days one bonda, summer కాబట్టి తీసుకుంటే నష్టం గింజలు నానబెట్టి అది.
ఓకే ఓకే. అది సాల్ట్ లేకపోతే నార్మల్ తాగేయచ్చు.
అండ్ మిల్క్ నార్మల్ సాల్ట్ ఎక్కువ అవాయిడ్ చేయాలి ప్రెగ్నెన్సీలో. మనం తినే కూరగాయలలో ఆకుకూరలలోనే సాల్ట్ ఫుల్గా ఉంటుంది.
ఓకే
ఏదో అలవాటు ఉంటే కొంచెం పించి వేసుకోవాలి తప్ప సాల్ట్ ఎక్కువ వాడొద్దు.
ఓకే.
ఇంటికి ఆఫ్టర్నూన్ టైంలో వచ్చినాం, బట్ బయటికి వెళ్ళి రావడం వల్ల వీడియో తీసుకోలేదు. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. వర్షం కొడుతుంది బాగా బయట అండ్ పవర్ కూడా లేదు. జస్ట్ ఏంటంటే ఈ వీడియోకి ఎండింగ్ లేదు, మళ్ళీ వీడియో షూట్ చేయకపోతే బాగోదని చెప్పి దీనికి షూట్ చేస్తున్నాం.
ఫ్లాష్ లైట్ పెట్టుకోరు.
మరియు ఫ్లాష్ లైట్ పెట్టుకొని హాస్పిటల్ మొత్తం దాంట్లో డీటెయిల్స్గా చెప్పింది ఆ డాక్టర్ గారు. సో అదన్నమాట. అండ్ ఆ డాక్టర్ గారు చూసారు కదా ఎంత ఓపికగా ఎంత బాగా అయితే అసలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో, నిజంగా చాలా great. Thank you so much. And guys, ఈ వ్లాగ్ అయితే ఇంతే మరి, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Bye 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 bye.
Bye bye.